హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ముందుగా Sri Bala Bheema న్యూస్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్ర- యువత కోసం, యువత భవిష్యత్తు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల అధికారంలో చేసిందా అని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ BRS party, KTR farm house పార్టీలను ప్రస్తావించారు. అప్పట్లో జన్వాడ ఫామ్ హౌస్ డ్రగ్స్ పార్టీలో ఎవరు దొరికారు? మొన్నటికి మొన్న మొయినాబాద్ ఫామ్ హౌస్లో జ- జరిగిన కోడి పందాలు, క్యాసినోలో ఎవరు దొరికారు అంటూ కూడా ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. దుబాయ్లో డ్రగ్స్ తీసుకొని చనిపోయిన వ్యక్తి ఎవరికి మిత్రుడు? దుబాయ్లో మిత్రుడు చనిపోతే శవాన్ని కూడా తెలంగాణకు రాని తీసుకురాకుండా దుబాయ్కి వెళ్ళి మరీ అంత్యక్రియలు చేయించి వచ్చిన చరిత్ర ఎవరిది అంటూ ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. వీళ్ళ గు- వీళ్ళ యువత వీళ్ళ యువత గురించి మాట్లాడదే అంటూ కూడా కేసీఆర్ ఆ, పైన రేవంత్ రెడ్డి ఫైర్ కావడం జరిగింది. దీపావళి పండుగ రోజున అందరూ టపాసులు కలుస్తుంటే వీళ్ళు మాత్రం ఫామ్ హౌస్లో కోకైన్, డ్రగ్స్, మందు పార్టీలు చేసుకుంటున్నారని, డ్రగ్స్ పార్టీపై పోలీసులు దాడి చేస్తే మా బామ్మర్ది ఇంటికి వెళ్ళారా అంటూ కేటీఆర్ ఆ, అడుగుతున్నాడని, డ్రగ్స్ పార్టీలు చేసుకుంటే పోలీసులు ఎందుకు వెళ్ళకూడదని సభలోనే ఆ, నిలదీశారు రేవంత్ రెడ్డి. నీ బామ్మర్ది కళ్ళలో ఆనందం కోసం నువ్వు ఏమైనా చేయొచ్చు, కానీ తెలంగాణ గడ్డపై ఇలాంటి వ్యవహారాలను ఈ ప్రభుత్వం క్షమించదు, ఉపేక్షించదు అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. దుబాయ్లో డ్రగ్స్ పార్టీలు చేసిన మొత్తం వ్యవహారం తెలుసన్నారు. దుబాయ్ నుంచి మొత్తం రికార్డులు తెప్పించారని, ఎవరికి ఎక్కడెక్కడ ఏమున్నాయో గుట్టంతా వాళ్ళ గట్టు రట్టంతా రికార్డులో ఉందన్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు గుట్టు రట్టు అన్నీ బయటకు వస్తాయని, త్వరలోనే కేటీఆర్ దుబాయ్ ఫైల్స్ బయటకు వస్తాయంటూ సంచలన విషయాలను అసెంబ్లీ సభలో రేవంత్ రెడ్డి వెల్లడించారు. చూస్తూనే ఉండండి Sri Bala Bheema న్యూస్. ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.